Hello, good morning friends. ఈరోజు సండే మార్కెట్ పోయినా నేను, అందుకోసం ఈ వీడియో తీస్తున్నా. ప్రతి ఒక్కటి ఐటమ్స్ దొరుకుతుంది ఇక్కడ. సెకండ్ హ్యాండ్ మాత్రమే, ఇది కొత్తవి కాదు. మొబైల్స్ ఇక్కడ ఉన్న చూడు, ఎలక్ట్రానిక్ అన్నీ అవే పక్కకు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతాయి, చూసి తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఐటమ్స్ హార్డ్వేర్ షాప్ కూడా దొరుకుతాయి ఇక్కడ. పైప్ ఫిట్టింగ్ నల్లాల ఇవి. అందుకే చెప్తున్నా ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఐటమ్స్ దొరుకుతుంది మనకు. మిడిల్ క్లాస్లకు షాపులలో పోయి కొనలేము కాబట్టి ఈ ఐటమ్స్ తీసుకొని పోవచ్చు మనకు తక్కువలో. బయట 500, 600, మనకు 200, 300కి వస్తాయి. 200 పెట్టి వస్తాయి. స్టాండర్డ్ పర్వాలేదు, బాగానే ఉంటాయి. చూస్తారా ఫ్రెండ్స్, పైప్ ఫిట్టింగ్ కూడా ప్రతి ఒక్కటి దొరుకుతుంది అన్నట్టు. నల్ల పైపులు నల్లగా చూడండి, చాలా ఉన్నాయి. ఇలా ఎక్కడికైనా చూసుకుంటా పోతూ ఉంటే చాలా ఉన్నాయి. మనకు ఎందుకంటే రోడ్డు మీద పోతున్నాం, సెకండ్ హ్యాండ్ కొత్త అన్నీ ఉంటాయి, బాగుండ్లు కూడా అన్నీ ఉంటాయి. ఎర్రగడ్డ మార్కెట్, ఎర్రగడ్డ మార్కెట్ అనేది ఇదే ఎర్రగడ్డ మార్కెట్ ఫ్రెండ్స్. మీ ముందుకు వీడియో రూపంలో తీసుకొచ్చిన సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్, టీవీలు, సెల్ ఫోన్లు, మానిటరు, కంప్యూటర్లు అన్నీ ఉంటాయి సెకండ్ హ్యాండ్ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ కూడా మొత్తం అవే బ్యాగులు. ఇదేంటి బట్టలు ఆరేసుకునే తార్లు, బ్యాగులు ఇవి. జొమాటో పోతారు కదా వాళ్ళకి బ్యాగ్స్ ఇవి. ఇక్కడ ఉన్న చూడు కింద సెల్ ఫోన్లు అయినా చాలా ఉంటాయిలే. హోమ్ థియేటర్, సౌండ్ బాక్స్లు ఇవి. ఇది మ్యాటింగ్, ఇళ్ళల్లో వేసుకునే మ్యాటింగ్ ఇది. సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ ఇవి. ఏంటి మన డ్రిల్లింగ్ మిషన్లు ఇలా ఉంటాయి. ఇక్కడ ఉండేది మాత్రం మోల్డ్ అన్నట్టు ఇవి.
చూస్తురు కదా, ఆ టెంట్ కింద ఉన్న చూడు బైక్లు పెట్టిర్రు. అక్కడ ఎలక్ట్రిక్ ఛార్జింగ్ గడ్డలతోటి కేబుల్ నుంచి మొదలు మొబైల్ ఫోన్ దాకా బాగానే ఉంటాయి ఇక్కడ. ఆడ అంతమంది లైన్లో ఉన్నారు చూడు, అందరు చూడడానికి తీసుకుంటాము, తీసుకునే వాళ్ళు చూస్తున్నారు. చాలా మంది ఉంటారు అన్నమాట ఆడ. అదన్నమాట. చూసిరా, ఎండ కొడితే తాగడానికి సోడా, అన్నిటికీ సౌండ్ బాక్స్ బాగానే ఉన్నాయి. చూసిరా, బ్యాగులు, తాడ్పత్రి, అన్నీ దేని దానికి ఉంటాయి. ప్రతి ఒక్క ఐటమ్స్ దొరుకుతుంది ఇక్కడ ఈ మార్కెట్లో. ఈ మార్కెట్ చూసినా కూడా చూడాలనిపిస్తూనే ఉంటుంది. ఎంత దూరం నుంచి చూస్తే అంత దూరం బాగానే ఉంటుంది. వాచీలు ఇక్కడ చేతి పెట్టుకునే వాచీలు, బట్టలు చూసారా? ఇక సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ. చెప్పులు కూడా ఉంటాయి, కొత్తవి ఉంటాయి చెప్పులు, పాతవి ఉంటాయి. కానీ కొత్తవి తీసుకోండి, పాతవి తీసుకోవద్దు, మంచిది కాదు. ఓకేనా ఫ్రెండ్స్? టేప్ రికార్డులు, వాచీలు, ఓల్డ్ టేప్ రికార్డులు, కంప్యూటర్లు అన్నీ ఉన్నాయి చూడు. సెల్ ఫోన్లు అదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి చూడండి ఎర్రగడ్డ మార్కెట్ చూడండి. మీరు అక్కడికి వరకు వెళ్ళి చూడని వారు ఈ వీడియో చూసి ఆనందించండి. టీవీల పైన పెట్టేటి పువ్వులు ఎలా ఉన్నాయి? బాగానే ఉన్నాయి కదా. ఇక్కడ బైక్ పార్కింగ్ ఇది. బైకులు ఇక్కడ పెడితే చాలా జాగ్రత్త ఉండాలి, ఎందుకంటే ఎవరు ఓకేనా?
చూసిరా ఫ్రెండ్స్, ఎర్రగడ్డ మార్కెట్ అంటే ఇలా ఉంటుంది. మీరు కూడా చూడండి, మీరు నచ్చితే పోయి చూడండి, నచ్చింది తీసుకోండి. కారు టైర్లు, బైక్ టైర్లు, ప్రతి ఒక్క ఐటమ్స్ ఉంటుంది కాబట్టి చూసి తీసుకోండి మీరు. ఏమంటారు ఫ్రెండ్స్? ప్రతి ఒక్కటి చెక్ చేసి తీసుకోండి, ఒకటికి రెండు సార్లు. ఎందుకంటే మోసాలు చాలా జరుగుతాయి కాబట్టి ఇక్కడ చూసి తీసుకోవాల్సింది. స్పేర్ పార్ట్స్ మాత్రం ఖచ్చితంగా దొరుకుతాయి ఇక్కడ. ఏది దొరికినా కానీ మనం చెక్ చేసి తీసుకోవాలి. మనకు కావాల్సిన అవసరం ఉంటేనే తీసుకోవాలి, లేకుంటే తీసుకోవద్దు. స్పేర్ పార్ట్స్ మాత్రం అదంతే. మొబైల్ ఏదైనా సరే. ఇప్పుడు వచ్చే రూట్లో మొత్తం బట్టలు ఉంటాయి అండి, సూపర్ ఉంటాయి, పర్వాలేదు, చాలా తక్కువలో దొరుకుతాయి. ఏడి నుండి ఇక్కడ వరకు మొత్తం బట్టలే ఉంటాయి. చూసారా, ఇక్కడ నుండి స్టార్ట్ ప్రతి ఒక్క బట్టలు ఉంటాయి. ఇక్కడ నుండి చాలా ఉంటాయి కాబట్టి అందుకే చెప్తున్నా, నచ్చింది తీసుకోండి, మీకు నచ్చితేనే తీసుకోండి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నుండి మొత్తం బట్టలు ఉంటాయి. ఈ సైడు ఏ ఐటమ్స్ అయినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోండి. మీకు నచ్చితే మాత్రమే తీసుకోండి. ఎందుకంటే ఇబ్బందులు పడైతే పెద్ద క్వాలిటీ అని కాదు, మామూలుగా ఉంటే సరిపోతాయి.
క్వాలిటీ మాత్రం కాదు, ఎందుకంటే మనకు అంత తక్కువలో వచ్చేటి క్వాలిటీ ఎవరు అమ్మరు కాబట్టి ఆ పైసల తగ్గట్టు ఉంటుంది కాబట్టి మిడిల్ క్లాస్లో వారికి మాత్రమే సంబంధించినది వీడియో ఇది. ఎందుకంటే హై క్లాస్ వాళ్ళు మంచి మంచి జూడియో, మంచి మంచి పెద్ద పెద్ద షాపింగ్ మాల్ పోతారు కాబట్టి, చెన్నై షాపింగ్ మాల్, ఆర్ఎస్ బ్రదర్ ఆ షాపింగ్ మాల్కి పోతారు కాబట్టి మనకు మిడిల్ క్లాస్లో వారికి మరీ తక్కువ అంటే ఈ ఎర్రగడ్డ మార్కెట్ కాబట్టి అందుకే ఈ వీడియో పట్టుకొచ్చిన మీ ముందుకు. మీకు నచ్చితేనే చూసి తీసుకోండి ఫ్రెండ్స్, ఏ ఐటమ్స్ అయినా దొరుకుతుంది ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీకు ఏమనుకోకుండా మళ్ళీ వినండి రిప్లై చేసి. ఫ్రెండ్స్ విన్నారు కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కాబట్టి అందుకే ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోండి. కొంతమంది లేడీస్ కానీ జెంట్స్ కానీ ఫోన్లు కొత్తవి అని చెప్పేసి చూపించుకుంటా అమ్ముతుంటారు కాబట్టి ఏ ఫోన్ కొన్నా కానీ మాత్రం ఛార్జింగ్ లేదని చెప్తారు కాబట్టి అలాంటి ఫోన్లను మాత్రం మీరు నమ్మకండి, తీసుకోకండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మాత్రమే తీసుకోండి మీరు. ఏమంటున్నా ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కాబట్టి చాలామంది మోసపోతున్నారు కాబట్టి నేను చూశాను కాబట్టి నాతో చెప్పారు కాబట్టి అదే విషయం మీకు చెప్తున్నా, ఓకేనా? వావ్ సూపర్, చూసిరు కదా బట్టలు మస్తు లుకింగ్ బాగానే ఉంటుంది, డిజైనింగ్ మాత్రం ఎందుకైనా మంచిది చూసి తీసుకోవాలని చెప్పేది అందుకే అన్నట్టు. ఇలాంటి ఏమన్నా మోసాలు జరుగుతాయి కాబట్టి చూసి తీసుకోండి ప్రతి ఒక్క ఐటమ్స్. చాలా లుకింగ్గా కనిపిస్తున్నాయి అని మీరు చూసి మోసపోకండి. ఏది అయినా సరే క్వాలిటీ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు అందుకే రేటు కూడా తక్కువ ఇస్తారు కాబట్టి ఏది ఒకటికి రెండు సార్లు చూసి చెక్ చేసి తీసుకోవాల్సిందే ఫ్రెండ్స్. మీ అందరికీ చెప్తున్నా, ప్రత్యేకంగా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఊర్ల నుండి వచ్చేవారు సిటీలో చాలామంది వర్క్ చేసుకొని కూలీ చేసుకొని బతికే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు చాలా ఇంపార్టెంట్ ఈ వీడియో. మోసపోయేటి వారు వాళ్ళు మాత్రమే ఎక్కువ మోసపోతారు హైదరాబాద్లో కాబట్టి వాళ్ళ కోసమే వీడియో నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నా. మీకు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? లైక్ మాత్రం మర్చిపోకండి, ఓకేనా? బాయ్.
ఆ చేంజ్ చేసి పక్కన ఆడు చంటిగాడు చేస్తున్నాడండి.
100, 100, T-shirt, 100, 100.
చూస్తున్నారు కదా, ఎలాంటి ఐటమ్స్ అయినా దొరుకుతుంది కాబట్టి అందుకే నేను పోయి ఈ వీడియో తీస్తున్నా. మీరు కూడా తీసుకోండి. ప్రత్యేకంగా చెప్పేది నేను అందుకే, మీకు చాలా తక్కువలో దొరుకుతాయి కాబట్టి అందుకే మీకు చెప్తున్నా. మరీ మరీ ఏదైనా ఒకటికి రెండు సార్లు చెక్ చేసి తీసుకోండి. ప్రతి ఒక్క ఐటమ్స్ ఇంటిలో కానీ, మన వెహికల్ గురించి కానీ, ఇంట్లో సామాను కూడా ప్రతి ఒక్క ఐటమ్స్ దొరుకుతాయి కాబట్టి అందుకే ప్రత్యేకంగా నేను పోయి చూశాను కాబట్టి మీకు ప్రత్యేకంగా ఈ వీడియోలో చెప్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ఐటమ్స్ చూసి తీసుకోండి మీరు ప్లీజ్ రిక్వెస్ట్గా. ఎందుకంటే మా వీడియో చూసేవారికి ప్రతి ఒక్కరికి మెంబర్షిప్కు ధన్యవాదములు. ఎందుకంటే వాళ్ళు చూసి మోసపోకుండా అందుకే చెప్పేది నేను. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా బట్టలు, ముఖ్యంగా బట్టలు అయితే బాగా దొరుకుతాయి కాబట్టి ఇక్కడ అందుకోసమే ప్రత్యేకంగా చూపిస్తున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఇంతటితో మన వీడియో అయిపోయింది కాబట్టి అందుకే చెప్తున్నా బాయ్. ఓకేనా? ప్రతి ఒక్క ఐటమ్స్ చూసి తీసుకోండి మీరు ఎవరైనా ఫ్రెండ్స్. నమస్తే, బాయ్ బాయ్.
100 रुपया शर्ट भैया, 100 रुपीस शर्ट भैया।